Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకులకు నమస్కారం. రేపు అంటే భాద్రపద బహుళ తదే రోజు మనం ఉండ్రాళ్ళ తద్ది అని జరుపుకుంటాం. ఈ ఉండ్రాళ్ళ తద్ది ప్రత్యేకత ఏంటంటే స్త్రీలకు సంబంధించిన పండగ. ముఖ్యంగా కన్యపిల్లలు గౌరీదేవిని పూజించి గణపతికి గౌరీదేవి కూడా ఉండ్రాళ్ళను నివేదించడం వలన ఐదోతనం పెరుగుతుంది. చక్కగా అనుకూలమైన భర్త కూడా లభిస్తాడు వివాహం కాని వారికి. అలాగే ప్రతిరోజు కూడా ఈ రోజు ముఖ్యంగా ఏంటంటే సంకష్టహర చతుర్థి కూడా రేపు మనకి. కాబట్టి సంకష్టహర చతుర్థి ఎటువంటి సంకటాలు ఉన్నా తొలగించాలంటే సాయంత్రం రోజు, రేపు సాయంత్రం గణపతిని ప్రదోషకాలంలో ఉపవాసం ఉండే దినమంతా వ్రతం ఆచరించి గణపతికి కూడా ఉండ్రాళ్ళు నివేదించడం వలన ఎటువంటి సంకటాలైనా కూడా తొలగిపోతాయి. ఇలా ఒక సంవత్సరం పాటు చేయటం వలన మనకు ఆ వినాయకునికి అనుగ్రహం కలిగి రాబోయే జీవితంలో కూడా ఏ పనిలో అయినా ఆటంకాలు ఉంటే తొలగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి చక్కగా రేపు మనం ఉండాలి తద్ది సంకట.